ఉద్ధరేష.
Hello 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 hello.
అంటే మైకులు తీసుకోండి అండి, మైకులు తీసుకోండి.
శ్రీశైలవాస స్వాగతం స్వాగతం, శ్రీ మల్లికార్జున సుస్వాగతం, స్వాగతం స్వాగతం, తిరుమలవాస సుస్వాగతం, స్వాగతం స్వాగతం, తిరుమలవాస సుస్వాగతం.
ఓం అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్తపాపక్షయకరం రుక్మిణీ సత్యభామా సమేత వేణుగోపాల స్వామినః తీర్థోదకం పావనం శుభం. హిరణ్యపాత్రోర్ధ్వం దదాతి ఏకదస్వదే రూపమితి దీర్ఘాయుష్మాన్ భవ, సౌభాగ్యవతి భవ, సంపూర్ణ ఆరోగ్యదాసిద్ధిరస్తు, ఫలదాన సంభోక్త సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు.
శ్రీకృష్ణుడు మనకు తెలియజేసినటువంటి విషయం ఏమిటంటే, ఫలితాన్ని ఆశించవద్దు, ఫలితం నాకు వదలండి, కానీ మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి అని చెప్పి వారు చెప్పినటువంటి సందర్భంలో మనం అందరం కూడా ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటూ నాకేమిటి అనేటువంటి ఒక స్వలాభాపేక్షతో కాకుండా మనం ఇతరులకి ఎలా లాభపడతాం అనేటువంటి విషయం మీద దృష్టి పెట్టవలసినటువంటి విషయం. అదేవిధంగా ఉట్టి అనేది, ఉట్టి కొట్టడం అనేది సాధారణంగా మనం కృష్ణ జన్మాష్టమి రోజు మనం చేసుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం, ఆ ఉట్టి కొట్టడానికి అందరూ కూడా చేరి ఒకరికొకరు సహకరించుకుంటూ పైకి ఒక మనిషిని ఎత్తి అక్కడ ఉట్టి కొట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. కనుక లక్ష్యాన్ని మనం నిర్దేశించుకోవాలి, ఆ లక్ష్యాన్ని చేరడానికి అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి అనేటువంటి సందేశం ఏదైతే మనకి ఈ ఉట్టి కొట్టడం ద్వారా లభిస్తుందో అది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అది మాత్రమే కాకుండా శ్రీకృష్ణుడి ప్రస్థానం కనుక చూసినట్లయితే ప్రతి ఒక్క రోజు కూడా పండుగ వాతావరణం లాగా ఆనందోత్సాహాలతోటి ఆయన తన జీవితాన్ని గడిపారు. కనుక దాని నుండి స్ఫూర్తి పొందుతూ మనం ఏదైనా ఒక సమస్య ఎదురైతే దాని వలన కుంగిపోకుండా మనం దాన్ని అధిగమిస్తూ మనం ఏ విధంగా ముందుకు వెళ్తాం అనేటువంటి విషయం మీద కూడా మనం దృష్టి పెట్టాలి. ఇవాళ భగవంతుని అనుగ్రహంతో గడిచిన 5 సంవత్సరాల కాలం ఏదైతే ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారో, ఇవాళ ఆ యొక్క ఇబ్బందికర పరిస్థితుల నుండి విముక్తి పొందిన సందర్భంలో మనం కూడా ప్రజలందరూ, ప్రజల యొక్క ఆకాంక్షలు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి, దాన్ని నెరవేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. కానీ రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ఇతరత్రా కూడా ఇబ్బందులు ఉన్నటువంటి సందర్భంలో ప్రజలు కొంత సంయమనంతో, ఓపికతోటి, ఓర్పుతోటి మాకు అదే ఎన్డీఏ కూటమి ఏదైతే అధికారంలోకి వచ్చిందో ఎన్డీఏ కూటమికి మంచి సుపరిపాలన అందించే దిశగా మీరందరూ కూడా మీ వంతు సహకారాన్ని ఓపికతోటి, ఓర్పుతోటి అందించాలి అని చెప్పి అభ్యర్థిస్తున్నాను.
మన స్వామివారిని దర్శించుకొని ఆ కోరికలు తీరుస్తారని స్వామివారిని వచ్చి వాళ్ళ అన్ని పూజలన్నీ ఘనంగా చేసుకుంటూ ఉంటారు. అలాగే మేము ఇచ్చిన వర్ణకం వరకు మన ఎంపీ పురంధేశ్వరి గారు అందరూ వచ్చి మా స్వామిని శ్రీకృష్ణ స్వామిని దర్శించుకొని వెళ్ళారు. హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
అప్పటి నుంచి కూడా మా వంతుగా కృషి చేస్తా ఈ గుడిని ఇంకా డెవలప్ చేయాలని చెప్పేసి అందరూ కూడా మేము సంకల్పం తీసుకుని దీని యొక్క ముందుకు తీసుకెళ్ళడానికి చేస్తాం. ఈ సందర్భంగా మేము రాజమండ్రిలో పుర ప్రముఖులకి, ప్రజాప్రతినిధులు అందరికీ కూడా ఆహ్వానించడం జరిగింది.
అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ ఈ గుడి కమిటీ మెంబర్స్కి అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఈ సత్యబాబు గారు, ఆ కమిటీ సభ్యులందరూ ఎంతో ఘనంగా ప్రతి సంవత్సరం ఇదే రీతిగా జరిపించడం జరుగుతుంది. భగవంతుడు ఈ రాష్ట్రం మీద, ఈ దేశం మీద, ఈ ప్రపంచం మీద ఆయన ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని చెప్పి, ప్రజలందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.